పథకాల గురించి మనము చర్చించబోతున్నాము. ఈ రెండు మొత్తము 35,440 కోట్లు అనేది కేంద్రం పెట్టుబడి అనేది పెట్టిందండి. వీటిలో ఒకటి మనకి ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన PM-DDKY అండి. మరొకటి కొత్త మలుపు అని మనము చెప్పవచ్చు. మనము గతాన్ని చూద్దాం. గతంలో మనకి భారత వ్యవసాయ రంగము ప్రస్తుత స్థాయికి చేరడం కోసము అనేక ప్రభుత్వాలు ప్రయత్నించాయండి. కానీ ప్రత్యేకంగా కాంగ్రెస్ ప్రభుత్వాలు వ్యవసాయ రంగాన్ని ఎక్కువగా ప్రాధాన్యం అనేది ఇవ్వలేదు అని ప్రధాని మోడీ గారు చెప్పడం అనేది జరిగిందండి. 2014లో మనకి ఎన్డీఏ ప్రభుత్వం అనేది అధికారం చేపట్టిన తర్వాత వ్యవసాయ సంస్కరణలు, పెట్టుబడులు, అలానే మనకి సబ్సిడీలు అనేది పెరిగాయండి. వీటికి ఉదాహరణే పిఎం కిసాన్ సబ్సిడీలు, అలానే ఫెర్టిలైజరు సబ్సిడీలు, వ్యవసాయ మద్దతు బడ్జెట్, అలానే ఈ రెండు కొత్త పథకాలు మనకి 2030 నుంచి 2031 వరకు మనకి అమలు అనేది చేయబడతాయండి. అంటే రైతులు దీర్ఘకాలంగా లాభపడేలా మనకి ఈ యొక్క పథకాలు అనేది రైతులకు ఉపయోగపడతాయండి. అంతేకాకుండా ముందుగా మనము ప్రధానమంత్రి ఏదైతే మనకి DDKY గురించి మనం చెప్పుకుందాము. మొత్తము 24,000 కోట్లు అనేది ఈ పథకానికి అనేది కేటాయించారు. గోధుమ, వరి మాత్రమే కాదు, పప్పులపై కూడా ఇది ప్రధానంగా మనకి దృష్టి అనేది పెడుతుందండి. దేశంలో పప్పు ఉత్పత్తిని పెంచడము, దిగుమతులను తగ్గించడము, ఎగుమతులను పెంచడం అనేది దీని లక్ష్యము. అయితే మనకి నేను ఇప్పుడు PMDDKY గురించి చెప్తున్నానండి. మనకి మొన్న ఈ మధ్యన ప్రధాని రెండు పథకాలు అనేది ప్రారంభించారు. ఆ రెండు పథకాలు ప్రారంభించేటప్పుడు అనేక మన ఆంధ్రప్రదేశ్ రైతులతో కూడా ఆయన మాట్లాడటం జరిగింది. ఆ విషయం మీద అలానే ఆ పథకాలు ఎందుకు ప్రవేశపెట్టారు, వాటి ఉపయోగాలు ఏందనేది అంశాన్ని నేను చెప్పడం అనేది జరుగుతుంది. ముందుగా మనము PMDDY అండి. దీన్నే మనము ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన అని అంటున్నాము. దీని గురించి మనము PMDDY గురించి చెప్పుకుందాము. మొత్తము 24 కోట్ల రూపాయలు అనేది ఈ పథకానికి అనేది మనకి ప్రధానమంత్రి ఏదైతే మనకి పథకాలు అనేది ప్రవేశపెట్టారో దాని గురించి చెప్తున్నానండి. పిఎం ధనధాన్య కృషి యోజన గురించి ముందుగా మనము చెప్పుకుందాము. మనము PMDDKY మొత్తము 24,000 కోట్ల రూపాయలతో ఈ పథకాన్ని అనేది ప్రారంభించడం అనేది జరిగిందండి. గోధుమ, వరి మాత్రమే కాదు, పప్పులపై కూడా మనకి దృష్టి అనేది ఈ యొక్క పథకంలో పెట్టడం అనేది జరిగింది. దేశంలో పప్పు ఉత్పత్తిని పెంచడము, దిగుమతులు అనేది తగ్గించడము, ఎగుమతులను పెంచడం అనేది లక్ష్యం అండి. ఏదైతే మనకి ప్రధానమంత్రి గారు రెండు పథకాలని ప్రవేశపెట్టారు కండి, ఆ రెండు పథకాల గురించి చెప్తున్నానండి. దాంట్లో PMDDKY మొత్తం 24,000 కోట్ల రూపాయలు అనేది ఈ పథకానికి అనేది కేటాయించారండి. మనకి గోధుమ, వరి మాత్రమే కాదు, పప్పులపై కూడా దృష్టి పెట్టేటట్టు మనకి పథకంలో ముఖ్య ప్రయోజనాలు అనేది కల్పించడానికి జరిగింది. దాదాపు కోట్ల రూపాయలు అనేది మనకి PMDDKYలో కేటాయించారండి. దీనిలో భాగంగా దేశంలో మనము పప్పు ఉత్పత్తిని పెంచడము, అలా దిగుమతులను తగ్గించడం, ఎగుమతులను పెంచడం అనేది దీని యొక్క ప్రధాన లక్ష్యం అండి. దీనివల్ల రైతులు పెట్టుబడులను పెంచి స్వయం సమృద్ధి సాధించడానికి, అలానే మార్కెట్ అవకాశాలు విస్తరించడానికి కూడా ఇది మనకి సహాయపడుతుంది. ఈ పథకం ద్వారా పంట వైవిధ్యాన్ని ప్రోత్సహించడము, నీటిపారుదల, అలానే నిల్వ సదుపాయాలు అలానే మెరుగుపరచడం కూడా మనకి జరుగుతుందండి. 2030 నాటికి దీనిలో భాగంగా 35 లక్షల హెక్టార్ల పప్పు సాగు విస్తీర్ణము, అలానే 350 లక్షల టన్నుల ఉత్పత్తి లక్ష్యంగా మనకి ఈ యొక్క పథకాన్ని అనేది ప్రారంభించడం అనేది జరిగిందండి. అలానే మనకి రెండవ పథకము మనకి పప్పు ధాన్యాల్లో మరీ ముఖ్యంగా మనకి ఆత్మ నిర్భరత మిషన్ అనేది ప్రారంభించారండి. మొత్తము 11,440 కోట్ల రూపాయలు అనేది దీనికి కేటాయించారు. ఇది ప్రధానంగా 100 వెనకబడిన జిల్లాలపై మనకి ప్రత్యేకంగా దృష్టి అనేది ఈ యొక్క పథకం అనేది చూపిస్తుందండి. పప్పు ధాన్యాల ఆత్మనిర్భరత మిషన్ అనేది. అయితే మనకి పప్పు ఉత్పత్తిని పెంచడము, రైతుల ఆదాయం అనేది పెంచడము, అలానే స్వయం సమృద్ధి సాధించడం అనేది ఈ యొక్క పథకం అనేది లక్ష్యం అండి. దాదాపు 11,440 కోట్ల రూపాయలు ఈ యొక్క వ్యయం అనేది ఈ యొక్క పథకాన్ని కేటాయించడం అనేది జరిగింది. అయితే రైతులకు దీనిలో భాగంగా ప్రత్యేక శిక్షణలు అనేది ఇస్తారు. అలానే రైతులు సంబంధించి సాంకేతిక సహాయం కూడా మనకి పొందగలరండి. ఇది భారతదేశాన్ని ప్రపంచంలోనే పెద్ద పప్పు ఉత్పత్తిదారుడిగా మనకి నిలిపే దశలో కీలకమైన దశ. అలానే ఈ కార్యక్రమంలో మనకి ఆంధ్రప్రదేశ్ నుంచి అనేక రైతులు కూడా మనకి పాల్గొనడం అనేది జరిగిందండి. దీనిలో భాగంగా మనకి కొన్ని జిల్లా వారు రైతులు అనేది పాల్గొనడం అనేది జరిగింది. మనకి ముఖ్యంగా చూస్తే కనుక మనకి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కొన్ని జిల్లాల వారు మనల్ని ప్రధాని నరేంద్ర మోడీ గారిని కలవటం అనేది జరిగిందండి. మనకి ఈ యొక్క ప్రధానంగా నరేంద్ర మోడీ గారిని కలిసిన వారి గురించి మనము ఈ యొక్క వీడియోలో చెప్పుకుందాము. మనకి ఎవరైతే మన రెండు మిషన్లు అనేది ప్రారంభించారో దానిలో భాగంగా కొంతమంది ప్రధాని గారిని కలవటం జరిగింది. దీనిలో భాగంగా మనకి కృష్ణా జిల్లా, మరీ ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లా అండి. ఎన్టీఆర్ జిల్లా జీకొండూరు మండలానికి చెల్లి చోటూరు గ్రామం అని ఉంటుంది. అక్కడ రమాదేవి గారని ఒక ఆవిడ ప్రధాని నరేంద్ర మోడీ గారిని కలవటం జరిగిందండి. ఆమె ప్రకృతి సేద్య పద్ధతిలో పంటలు అనేది ఆమె పండిస్తున్నారు. అంతేకాకుండా మనకి ఆక్వా రంగానికి ప్రతినిధిగా ఉన్న గ్రద్ద కాంతి గారండి. ఆమె కూడా మనకి విజయవాడకి చెందిన ఆమె. ఆమె కూడా మన ప్రధాని నరేంద్ర మోడీ గారిని కలవటం అనేది జరిగిందండి. వీళ్ళిద్దరూ కూడా మనకి నరేంద్ర మోడీ గారిని కలిశారు. మనకి ప్రధానంగా చెవుటూరు గ్రామానికి సంబంధించి ఏదైతే ఎన్టీఆర్ జిల్లా ఉంటుందో ఎన్టీఆర్ జిల్లాకి సంబంధించి ఎన్టీఆర్ జిల్లా అలానే జీకొండూరు మండలం చెవుటూరు గ్రామం నుంచి రమాదేవి గారు ప్రధాని నరేంద్ర మోడీని కలిసే అవకాశం అనేది లభించిందండి. ఆమె ప్రకృతి సేద్యం అనేది చేస్తున్నారు. అలానే మనకి ఆక్వా రంగానికి సంబంధించి గద్దె క్రాంతి అనే మాట్లాడుతూ మనకి మత్స్య రంగానికి కేంద్రం మద్దతు అనేది అందిస్తున్నట్లు కూడా చెప్పడం అనేది జరిగిందండి. దీనిలో భాగంగా రైతులు ఇప్పుడు పంటలతో పాటు మార్కెట్ అవకాశాలు కూడా మనకి విస్తరించుకోవడం అనేది జరుగుతుంది. ఇవి నిజంగా మనకి రైతుల జీవితాన్ని మారుస్తున్నట్లు మనకి అనిపిస్తుంది. అయితే మనకి కొన్ని సవాళ్ళు కూడా ఉన్నాయండి. దీనిలో భాగంగా ఈ యొక్క పంటల దిగుబడి, అలానే నీటి సమస్యలు, మార్కెట్లో సరైన ధరలు, కేంద్ర ప్రభుత్వము రైతులకు సాంకేతిక, ఆర్థిక సహాయంతో మద్దతు అనేది ఇస్తుందండి. రైతులు ఈ పథకాలను సరిగ్గా ఉపయోగిస్తే భారత వ్యవసాయ రంగం అనేది కొత్త ఎత్తులకు అనేది చేరుతుందండి. ప్రధాని మోడీ గారు చెప్పినట్లు స్వయం సమృద్ధి, అలానే అంతర్జాతీయ ఎగుమతుల అవకాశాలపై దృష్టి పెట్టాలండి. మరీ ముఖ్యంగా మొత్తానికి ఈ రెండు పథకాలు రైతుల సంక్షేమము, ఆహార భద్రత, ఉత్పత్తి పెరుగుదలకు కీలకమైనవి. మనం ఇవి గమనించాలండి. పప్పు ఉత్పత్తులు నాణ్యత, విస్తీర్ణం అనేది పెరగాలి. రైతులు సాంకేతిక సాయము, అలానే మార్కెట్ రుణ సదుపాయాలు అనేది పొందాలండి. దేశ ఎగుమతులపై ఎక్కువగా మనకి దిగుమతులపై ఆధారపడకుండా ఎగుమతులు పెంచే దశలో అడుగులు అనేది వేయాలి. ఇప్పుడు మీ అభిప్రాయం అనేది చెప్పండి. ఈ యొక్క పథకాలు నిజంగా రైతుల జీవితాన్ని మారుస్తాయి? మీరు ఏ విధంగా ముఖ్యమని అనుకుంటున్నారో కూడా, స్వయం సమృద్ధి లేదా అంతర్జాతీయ ఎగుమతుల అనేది మనకి ప్రధానంగా కామెంట్లో చెప్పండి. ఈ యొక్క లైవ్ కనుక మీకు నచ్చితే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే thank you friends, thank you for all.